ఓం సాయిరాం. బాబా భక్తులందరికీ కూడా నమస్కారం అండి. అందరూ కూడా సుఖంగా సంతోషంగా ఎప్పుడూ కూడా ఆనందంగా ఉండాలి అని చెప్పి ఆ బాబాగారి తరపున నేను కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు బాబాగారు అందించే సందేశం ఏంటి అంటే కనుక, తల్లి నిన్ను ముంచాలి అని చెప్పి ఒక స్త్రీ వెయ్యి కళ్ళతోటి చూస్తుంది. ఆ స్త్రీకి ఇప్పుడు అవకాశం దొరికింది. ఇకపై నరకమే నీకు, వెంటనే విను. ఇది విని ఆ నరకం నుంచి తప్పించుకొని అదృష్టాన్ని ఆహ్వానించు తల్లి. ఇది మాత్రం నువ్వు ఎట్టి పరిస్థితులలో కూడా నిర్లక్ష్యం చేసుకోకు అని చెప్పి ఏదో తెలియని సందేశంతో బాబాగారు ఈరోజు మన ముందుకు వచ్చారండి. మరి బాబాగారు ఏ సందేశం అందించినా కూడా అది మన మంచి కోసమే, మన భవిష్యత్తు కోసమే, మనకి వచ్చే నష్టాల నుంచి కాపాడటానికి మనకి ముందుగానే బాబాగారు హెచ్చరిస్తున్నారు అని అర్థం. మరి అది వినే ముందు చాలామంది కూడా చెప్పుకోలేనటువంటి సమస్యలతోటి సతమతమైపోతూ వాటిని ఎలా తీర్చుకోవాలో తెలియక ఇబ్బంది పడిపోతూ ఉంటారు. అటువంటి వారి కోసం శ్రీ షిరిడి సాయిబాబా ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్పబడును గురూజీ శివరామరాజు గారు. Phone number double nine five nine four double two double five two. మీరు ఇప్పటి వరకు ఎన్నో చోట్ల జ్యోతిష్యం చెప్పించుకొని మీరు ఆశించిన మార్పులు మీ జీవితాలలో జరగలేదని చెప్పి బాధపడి ఉంటారు. కానీ ఇక్కడ అస్సలు అలా జరగదండి. మీ సమస్యలు ఏవైతే ఉన్నాయో, ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, రాజకీయం, సంతానం లేక ఇబ్బంది పడుతున్న, భార్యాభర్తల మధ్య గొడవలున్నా, అప్పుల సమస్యలున్నా, శత్రువుల సమస్యలున్నా అవేంటో మీరు గురువుగారికి వివరించి చెప్పినట్లయితే వాటికి తగిన పూజలు చేసి గురువుగారు మీకు రోజులలోనే పరిష్కారాన్ని చూపిస్తారు. గురువుగారు చెప్పింది చెప్పినట్లు వందకు వెయ్యి శాతం జరుగుతుంది. నమ్మకంతో స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి అయితే కాంటాక్ట్ అవ్వండి. మాకున్నటువంటి ఎన్నో రకాలైన సమస్యలు కూడా గురువుగారు చేసిన పూజల వల్ల అవన్నీ తీరి ఈ రోజున మేము ఆనందంగా ఉంటున్నాము. భార్యాభర్తల మధ్య వశీకరణ, స్త్రీ మరియు పురుషుల మధ్య వశీకరణ కూడా హండ్రెడ్ పర్సెంట్ జరపబడును. వెంటనే కాంటాక్ట్ అవ్వండి. ఇక ఆలస్యం చేయకుండా బాబాగారి యొక్క సందేశం ఏంటో వెంటనే మనం తెలుసుకుందాం. తల్లి, నిన్ను ముంచాలని ఒక స్త్రీ వెయ్యి కళ్ళతోటి చూస్తూ ఉంది. ఆ స్త్రీ ఎవరు? నీ యొక్క రక్త సంబంధమా? నీ యొక్క బంధువుల వైపా? నీ యొక్క అత్తింటి వైపా? నీ యొక్క పుట్టింటి వైపా అన్న విషయానికి వస్తే ఆ స్త్రీ ఎవరో నీకు బాగా తెలుసు. అది కూడా నీ యొక్క అత్తింటి వైపు ఉన్న స్త్రీ, నీ యొక్క రక్త సంబంధం అయితే మాత్రం కాదు. అయితే ఈ స్త్రీ వల్ల నువ్వు గతంలో చాలా వరకు కూడా నష్టాలని పొందావు. ఎన్నో రకాలైన సమస్యలను నీకు ఆ స్త్రీ అనేది కలుగచేసింది. అయినప్పటికీ కూడాను నీకు ఉన్న ఆ మంచితనం ఏదైతే ఉందో, నీకు నీ తల్లిదండ్రులు నేర్పించిన ఆ యొక్క క్రమశిక్షణ ఏదైతే ఉందో, ఈ క్రమశిక్షణ నేను తప్పకూడదు, నేను పెద్దలకి గౌరవాన్నివ్వాలి, నా బంధువులకు నేను విలువనిచ్చి గౌరవాన్నిచ్చి చూసుకోవాలి, నాకు వీరుంటేనే విలువ అనేది దొరుకుతుంది అని చెప్పి నీ విలువను నువ్వు కాపాడుకోవడం కోసం, అంతేకాకుండా నీ యొక్క గౌరవాన్ని నలుగురిలో నిలబెట్టుకోవడం కోసం ఎప్పుడూ కూడా ఎక్కడా కూడా ఎదురు తిరగకుండా ఆ స్త్రీ ఏది చెప్పినా కూడా తలాడిస్తూనే వచ్చావు. తనకు ఇచ్చే గౌరవ మర్యాదలు తనకు ఇస్తూనే వచ్చావు. ఎంత గౌరవాన్నిచ్చినా ఎంత మర్యాదనిచ్చినా కూడా కుక్కను తీసుకొని వెళ్ళి సింహాసనం మీద కూర్చోపెడితే కుక్క బుద్ధి పోగొట్టుకుంటుందా అన్నట్లుగా ఆ స్త్రీ నీ యొక్క జీవితంలో కుక్క బుద్ధినే చూపించింది. అంటే నువ్వు ఎదుగుతుంటే నీ ఎదుగుదలని చూడలేకపోవడం, అంతేకాకుండా నువ్వు బాధపడుతుంటే అది చూసి సంతోషపడటం, నిన్ను ఎప్పటికప్పుడు కూడా నీ యొక్క మనస్థితిని గందరగోళం చేసేటట్లుగా వారి యొక్క ప్రవర్తనను చూపించడం, నీ యొక్క అంటే ముఖ్యంగా నీ ఇంట్లో గొడవలు ఏవి జరుగుతాయా అని చెప్పి ఎదురు చూస్తూ ఉండడం, మీ యొక్క భార్యాభర్తల మధ్య ఎప్పుడు ఏ గొడవ జరుగుతుందా ఆ గొడవని పట్టుకొని నీ మీద నీ యొక్క భర్తకు లేదా నీ మీద నీ యొక్క భార్యకు ఇంకాస్త లేనిపోని మాటలు చెప్పి వారిని పూర్తిగా విడదీయాలి అని చెప్పి తన మనసులో ఉన్న ఆలోచన నీకు అర్థం కాకపోయినప్పటికీ కూడాను మొదటి నుంచి కూడా తన కోరిక ఏంటి అంటే మీ యొక్క బంధం అనేది నిలబడటం వారికి ఇష్టం లేదు. నీ యొక్క తెలివితేటలని చూడటం ఇష్టం లేదు. నువ్వు డబ్బు సంపాదించుకోవడం చూడటం వారికి ఇష్టం లేదు. నీ పిల్లలు మంచిగా ఎదుగుతుంటే చూడటం వారికి ఇష్టం లేదు. నిన్ను పతనం చెయ్యాలి, నిన్ను నలుగురిలో అవమానపరచాలి, ఏదైతే వీరు నా పక్కనుంటే నాకు గౌరవం పెరుగుతుంది అని నువ్వు అనుకున్నావో, ఏదైతే వీరు నా పక్కనుంటే నా విలువ పెరుగుతుంది నువ్వు ఆశించావో, ఆ విలువ అనేది నీకు ఇవ్వకుండా చేయడానికి ఏ రకంగా చిన్న అవకాశం దొరికినా ఆ అవకాశాన్ని ఉపయోగించుకొని మళ్ళీ మళ్ళీ నీకు నష్టం చెయ్యాలి అని చెప్పి తోడు దొంగల్లాగా అందరూ కలిసి ఒక్కటై మూకుమ్మడిగా నీ మీద దాడి చేయాలి అని చెప్పి చూస్తూ ఉన్నారు. వారి ఆటలు సాగినంత కాలం సాగాయి. కానీ ఎప్పుడైతే నువ్వు నా భక్తురాలిగా నియమింపబడ్డావో ఆ రోజు నుంచి వారి యొక్క ఆటలకు అడ్డుకట్టపడిందే అని చెప్పి చెప్పుకోవచ్చు. బిడ్డా, నీకోసం ఒక తండ్రిగా నేను చెప్తున్న ఈ మాటలని ఎప్పటికీ మర్చిపోవద్దు. నీ జీవితంలో నీ యొక్క చివరి శ్వాస విడిచేంత వరకు కూడా మర్చిపోవద్దు. అవేంటి అంటే కనుక, ఎప్పుడైనా ఎవరైనా నీకు ఎంత గౌరవాన్ని ఇస్తున్నారు అని చెప్పి, ఎంత గౌరవాన్ని ఇవ్వట్లేదు అని చెప్పి నీకు మనస్సాక్షికి తెలుస్తుంది. ఆ యొక్క మనస్సాక్షి నీతో మాట్లాడుతుంది. వీరు నాకు ఇక్కడ గౌరవాన్ని ఇవ్వట్లేదు, వీరు నాకు ఇక్కడ విలువని ఇవ్వట్లేదు అని చెప్పి నీకు ఎప్పుడైతే అనిపిస్తుందో ఆ క్షణం అక్కడి నుంచి ఏం మాట్లాడకుండా లేచి నీ స్థానానికి నువ్వు వెళ్ళిపోవాలి. ఎవరైతే నిన్ను ఎవరు అంటే విలువ లేకుండా చూస్తున్నారో, నీ యొక్క మాటలు ఎవరికి అయితే ఇష్టత అనిపించడం లేదో, ఎవరైతే నిన్ను నలుగురిలో అవమానించాలి అని చెప్పి ప్రయత్నిస్తూ ఉన్నారో అటువంటి వారికి దగ్గర అవ్వాలి. వారు నా బంధువులు, వారు నాతో ఉంటేనే నాకు గౌరవం అనే పిచ్చి పిచ్చి మాటలు మనసులో అనుకోకు. ఎందుకంటే కడుపులో లేని ప్రేమ కాళ్ళ మీద పడినా కూడా రాదు. కాబట్టి అటువంటి వారికి నువ్వు ఎంత దూరంగా ఉంటే అంత మంచిది. పైగా వారు లేకుండా కూడా నువ్వు సంతోషంగా బ్రతకగలవు, వారు లేకుండా కూడా నువ్వు ఆనందంగా ఉండగలవు అని చెప్పి వారికి తెలిసి తీరాలి. దానికోసం నువ్వు నీ కుటుంబంలో మీ యొక్క భార్యాభర్తల మధ్య గొడవలనేవి లేకుండా చేసుకోవాలి. నీ యొక్క మాట ఇంటి గుట్టు అనేది రట్టు కాకుండా చూసుకోవాలి. నీ యొక్క కోపాన్ని, ఆవేశాన్ని కంట్రోల్ చేసుకునే ప్రయత్నం చేయాలి. ఇక్కడ నీ విలువ అనేది నువ్వు పెంచుకోవాలే తప్ప వారి కింద లొంగినట్లుగా కానీ, లేదా వారికి నువ్వు అవకాశాన్ని అందిస్తున్నట్లుగా కానీ, వారి మాటల కోసం, వారి పిలుపుల కోసం నువ్వు ఎదురు చూస్తున్నట్లు కానీ ఎక్కడా కూడా వారికి అనిపించకూడదు. అలా అనిపిస్తే అక్కడ నీ విలువ అనేది పూర్తిగా పడిపోయినట్లే అని చెప్పి గుర్తుంచుకో తల్లి. అంతేకాకుండా పిలవని చోటికి ఎప్పుడూ కూడా వెళ్ళొద్దు. ఎక్కడైతే నిన్ను అంటే ఒక శత్రువులాగా చూస్తూ ఉన్నారో అటువంటి వారి దగ్గరికి వెళ్ళి ఎటువంటి సలహాలు ఇచ్చే ప్రయత్నం చెయ్యకు. నీకు విలువ లేని చోట నువ్వు అసలు అడుగు కూడా పెట్టకు. ఎవరైతే నిన్ను ఒక టార్గెట్గా చేసుకొని నీ మీద ఆరోపణలు చేస్తూ, నీ గురించి నలుగురిలో నీ మీద చాడీలు చెప్తూ, చెడ్డగా ప్రచారం చేస్తూ తిరుగుతూ ఉన్నారో అటువంటి వారు ఎవరో నీకు తెలిసినప్పుడు వారితో నీకు అవసరం లేకపోయినా వారికి నీ అవసరం వచ్చి నీ దగ్గరికి వచ్చినప్పుడు నువ్వు అడగాలి అనుకున్న మాటలు మొత్తం కూడా అడిగి తీరాలి అని చెప్పి గుర్తుంచుకో బిడ్డ. ఎప్పుడైనా కానీ ఒక మనిషి ఎదురుగా వచ్చి తనతో ధైర్యంగా మాట్లాడే ప్రయత్నం అనేది ఎదుటి వ్యక్తి చెయ్యకుండా చాటున వెళ్ళి నీ గురించి చెప్తున్నారు అంటేనే అక్కడ వారు నీ కింద పూర్తిగా ఓడిపోయారు అని అర్థం. అటువంటి వారి కోసం నీ మనసులో ఎటువంటి ఆలోచన, ఎటువంటి బాధ, ఎటువంటి దిగులు పడటం అనేది నువ్వు అస్సలు చేయకూడదు. నీ గురించి నువ్వు ఆలోచించుకోవాలి, నీ ఆరోగ్యం గురించి నువ్వు ఆలోచించుకోవాలి, నీ పనిలో నువ్వు బిజీగా ఉండాలి, నీ కుటుంబాన్ని నువ్వు జాగ్రత్తగా చూసుకోవాలి, నీ రూపాయిని నువ్వు సంపాదించుకోవాలి. ఇలా చేసుకుంటూ నీ జీవితంలోకి అదృష్టాలను ఆహ్వానించుకోవాలే తప్ప ఎవరో విలువ లేని వారి కోసం, ఎవరో నీ మీద ప్రేమ చూపించని వారి కోసం, ఎవరో నిన్ను పక్కన పెట్టే వారి కోసం, నీ మాట లెక్క చేయని వారి కోసం, నిన్ను ఒక శత్రువులాగా చూసేవారి కోసం ఎట్టి పరిస్థితులలో కూడా ఒక్క సెకండ్ కాదు కదా, అర సెకండ్ కూడా ఆలోచించే ప్రయత్నం అనేది చేయకు. ఎందుకంటే ఇక్కడ ఎవ్వరి కోసం కూడా ఎవ్వరూ మారరు, ఎవ్వరు ఇక్కడ మంచి వాళ్ళు లేరు. అవసరమైతే మన వాళ్ళు, అవసరం తీరిపోతే పరాయి వాళ్ళు. అదే నడుస్తుంది ఈ లోకంలో. కాబట్టి అటువంటి వారికి దూరంగా ఉండే ప్రయత్నం చెయ్యి. తల్లి, నువ్వు అనుకోవచ్చు, బాబా మంచి వాళ్ళకే ఎందుకు ఇన్ని కష్టాలు, చెడ్డవాళ్ళు చాలా సంతోషంగా ఉంటున్నారు, చెడ్డవాళ్ళు మంచిగా మాయమాటలు చెప్పుకుంటూ నలుగురితో కలిసిపోతూ ఆనందంగా ఉంటున్నారు, మంచి వాళ్ళు మాత్రం ఒంటరిగా మిగిలిపోతున్నారు అని చెప్పి. కానీ ఇక్కడ భగవంతుడికి దీపం పెడితే భగవంతుడైనా క్షమిస్తాడేమో నువ్వు చేసిన పాపాలను లేదా వారు చేసిన పాపాలను. కానీ కర్మ అనేది ఒకటి ఉంటుంది తల్లి. ఆ కర్మ ఫలాన్ని దూరం చేయడం అనేది ఎవరి తరం కూడా కాదు. ఎందుకంటే ఈ యొక్క కర్మ మనిషిని వెంటాడి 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 చేసిన తప్పులకు శిక్షలు పడేలా చేసి తీరుతుంది. అలాగే ఇప్పుడు నీ జీవితంలో ఆ స్త్రీ చేసే తప్పులకి ఇప్పుడు తను సంతోషంగా ఉండవచ్చు, తను ఆనందంగా ఉండవచ్చు, ఎన్నో రకాలైన భోగాలని అనుభవించవచ్చు, నలుగురితో నవ్వుతూ గడపవచ్చు. కానీ నువ్వు గుర్తుంచుకోవాల్సిన విషయం, ఆ యొక్క కర్మ అనేది వచ్చినప్పుడు ఆ కర్మ నుంచి తప్పించుకోవడం ఆ స్త్రీ వల్ల కూడా కాదు. ఎందుకంటే ఎప్పుడైనా కానీ కర్మానుసారం అనేది అనుభవించక తప్పదు. అది కొంచెం ఆలస్యం అవ్వచ్చు, కొంచెం ఆలస్యమైనప్పటికీ కూడాను అది వచ్చి తీరుతుంది అన్న విషయాన్ని గుర్తుంచుకో బిడ్డ. ఎప్పుడైనా కానీ కర్మని మాత్రం తక్కువ అంచనా వేయొద్దు. ఇది కలికాలం. ఈ కలికాలంలో ఎప్పుడు ఏ సమయంలో ఎవరికి ఎలా దెబ్బ కొట్టాలి అనేది ఆ యొక్క కలియుగ దేవుడికి తెలుసు. కాబట్టి నీకు ఏదైతే జరుగుతుందో దాని నుంచి నువ్వు ఎలా బయటపడాలి, ఎవ్వరి గురించి ఆలోచించకుండా మనసుని స్థిమితపరుచుకొని వచ్చిన బాధల నుంచి చిన్నగా ఎలా కోలుకోవాలి అని చెప్పి ఆలోచించుకుంటూ జీవితంలో ఇకపై ఏ సమస్యలు రాకుండా ఉండేలా చూసుకుంటూ నలుగురిలో గౌరవ మర్యాదలు కాపాడుకుంటూ ఇంటి మాట బయటకు వినపడకుండా ఎప్పుడూ కూడా నీ సంతోషాన్ని నీ సుఖాన్ని నువ్వు చూసుకుంటూ నిన్ను పట్టించుకోకుండా ఉన్న వారిని, నీకంటూ విలువ ఇవ్వని వారికి దూరంగా ఉంటూ నీ మనశ్శాంతిని నువ్వు కోల్పోకుండా ఉంటూ నీ కడుపున పుట్టిన వాళ్ళని జాగ్రత్తగా చూసుకుంటూ వారికి ధైర్యాన్ని నూరిపోసుకుంటూ జీవితం యొక్క విలువలని నేర్పించుకుంటూ జీవితంలో ఎలా నడవాలి, ఎలా బ్రతకాలి, ఎవరి బుద్ధి ఎటువంటిది అని చెప్పి తెలుపుకుంటూ నువ్వు ముందడుగు వేసే ప్రయత్నం చేయాలి. బిడ్డ, ఇప్పుడు వారికి దొరికిన అవకాశం ఏంటి అంటే కనుక నీ ఇంట్లో మనిషే వారి వైపు చేరుతున్నారు. నీ యొక్క మంచి చెడు, నీకు వచ్చే లాభం నష్టం, నువ్వు పడుతున్న ఆరోగ్య సమస్యలు అనారోగ్య సమస్యలు, నువ్వు ఎప్పుడైతే ఆనందంగా ఉంటున్నావో, ఎప్పుడైతే విచారిస్తున్నావో ఇవన్నీ కూడా గడప దాటి ఇంట్లో మనిషి ద్వారానే బయటికి వెళ్తున్నాయి. అది ఆ మనిషి చెప్తున్న ఆ మాటలు విని అవతలి వారు ఆ యొక్క ఆ ఇంట్లో మనిషే వారికి శత్రువు అయిపోయారు అని చెప్పి, మాకు మిత్రులయ్యారు అని చెప్పి ఇంకాస్త సంబరం చేసుకుంటూ జీవితాన్ని గడుపుతూ ఉన్నారు. ఎప్పుడైనా కానీ ఇంటి మనిషిని, ఇంటి దొంగని ఈశ్వరుడు కూడా పట్టలేడు అని చెప్పి అంటారు. ఆ ఇంట్లో ఉన్న దొంగ ఎవరో నీకు బాగా తెలుసు. కాబట్టి ఆ దొంగ ఆ దొంగ బుద్ధులు చేసే నీ ఇంటి దొంగతోటి జాగ్రత్తగా ఉండు. ఇప్పటికే అవకాశం చాలా వరకు కూడా దొరికింది. ఇంట్లో విషయాలన్నీ కూడా పూర్తిగా అవతలికి చేరిపోతున్నాయి. కాబట్టి ఇకనైనా కానీ ఆ యొక్క ఇంటి విషయాలు అనేవి అవతలికి చేరకుండా ఉండాలి అంటే ఎటువంటి ప్రయత్నం చేయాలి, ఎలా జాగ్రత్త పడాలి అనేది నువ్వు పూర్తిగా తెలుసుకొని తీరాలి. కాబట్టి ముందుగానే నేను నిన్ను హెచ్చరిస్తున్నాను. ఇకపై ఆ యొక్క స్త్రీకి ఇంకాస్త అవకాశం దొరికింది అంటే నిన్ను పూర్తిగా తొక్కేసే ప్రమాదం కూడా ఉంది. కాబట్టి ఆ యొక్క ప్రమాదం నీ వరకు చేరకూడదు. కాబట్టే నువ్వు ముందు జాగ్రత్త పడాలి అన్న ఉద్దేశంతో ఈ సందేశాన్ని నీ ముందుకు తీసుకొని వచ్చాను. ఆ స్త్రీతో జాగ్రత్తగా ఉండాలి, ఇంటి దొంగతోటి కూడా జాగ్రత్తగా ఉండాలి. ఈ యొక్క జాగ్రత్తలు ఒక తండ్రి స్థానంలో ఉండి ముందుగానే నీకు హెచ్చరించి చెప్తున్నాను. ఇప్పటికైనా తెలుసుకొని కాస్త మెలకువ తెచ్చుకొని జీవితాన్ని అర్థం చేసుకొని దానికి తగ్గట్లుగా ఎత్తుకు పై ఎత్తు వేసుకుంటూ ధైర్యంగా తెలివిగా బ్రతకటం నేర్చుకో అని చెప్పి ఈరోజు బాబాగారు మనకి చాలా చక్కటి సందేశాన్ని అందించారండి. మరి ఈ సందేశంలో మనం తెలుసుకోవాల్సిన ఆంతర్యం చాలా దాగి ఉంది. మరి అది మీరందరూ కూడా అర్థం చేసుకుంటారు అని చెప్పి ఆశిస్తున్నాను. మరి ఈ సందేశం మీ అందరికీ నచ్చింది అని కూడా అనుకుంటున్నాను. నచ్చింది, అర్థమైంది అని చెప్పి అనిపిస్తే ఈ వీడియోకి ఒక లైక్ ఇవ్వండి. లైక్ ఇచ్చిన వెంటనే హైప్ అని వస్తుంది, హైప్ ఇవ్వండి. మొదటిసారి మన Sai Pilupu ఛానల్లోకి వచ్చినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. రేపు మరొక మంచి వీడియోతోటి మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు కూడా బాబాగారి యొక్క ఆశీస్సులు మీ మీద, మీ కుటుంబ సభ్యుల మీద ఎల్లకాలం ఉండాలి అని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ సర్వేజన సుఖినో భవంతు. ఓం సాయిరామ్.